రెండో టే ఆ ఏం బాబు ఓ చెప్పాలి బాబురాదు లేదా అప్పుడేంటి వస్తానేం కలగదామంటాయా పిండి అయిపోయింది చపాతి కావాలా సరిపడరా సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షోక్ గా పెట్టాడు నన్నే నేను ఏం చెప్పంటావా కాశీ మంది చెప్పంటావా నువ్వు నీ దగ్గరే ఉందో చెప్పవా ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ అయితే రెండు వట్టి చట్నీ ఏం తలస్నానం చేసుకుంటావు నీకు ఎందుకు ఎవడండి ఎవడం హోటల్ కొత్తలో ఉన్నాడు అరే ఇస్తానరా నీకు వచ్చిన జలక్ బట్ట చెప్తా ఈ చిదంబరగాడి హోటల్లో చపాతి తిన్నా పాత హవాయి చెప్పు పీకు తినే బెటర్ థ్యాంక్ యూ నేనే నా నే నన్ను నా నేనానే నా నే నన్న నే నానే చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి అవమ్మతారా అలా అరుస్తున్నావు ఏనా నేను అయితే పిండి లేదన్నా అవును దెబ్బ రోడ్కి ఎక్కడి నుంచి వచ్చింది పిండి దెబ్బ రోట్ట నేను బిల్ రైట్ నీకు దిబ్బ రోట్ ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు

నన్ను ప్రేమించాడు పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోద్ది అప్పులే చెప్పలేదు లోపలికి వెళ్ళి పప్పు రో ప్రేమ కాలేదు తొక్కే కదా ప్రేమించేసింది పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుత్తి మానవా అన్నయ్య

నీ ప్రతి లోకానికి తెలియజేస్తాను వీళ్ళ కుటుంబానికి ఎంతో జరుగుతుందన్నయ్య జపాన్ నుంచి మెషినరీ వచ్చింది కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాసు పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ ద బెస్ట్ గిరి బాబా జైల్లో కొడుకు ఎలా ఉన్నాడు అని చూసేద్దామని వచ్చావా మీ హెల్త్ లో ఏమైనా డిఫరెన్స్ వస్తే మిమ్మల్ని బురద వైద్యాన్ని తీసుకెళ్దామని వచ్చా చూడుగిరి మనం ఎంత పెద్ద లాయర్ని పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్ లో వస్తాను నాకెందుకో మీరా ప్రకృతి ఆశ్రమంలోను బావి జైల్లోను ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి మంచి సెలవు పుట్టిని అదవా ఆడి మాటలు పట్టించుకుంటావిడరా చూడు నిన్న ఈ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణి గాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను రా నాకు కొడుకు దూరమైనట్టే వారికి దూరం చేస్తా నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే అన్ని దూరం చేస్తా ఈ కోటి లింగంతో ఎందుకు పెట్టుకున్నాను జీవితాంతం కురిపోయేట్టుగా చేస్తా దానికి శ్రీకారం ఆల్రెడీ చుట్టేశారా